Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినం మనం దేవుని సన్నిధిలో నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం, దేవుణ్ణి ఎలా గణపరచవచ్చు. దేవుణ్ణి గణపరచటం అంటే చాలా పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు బైబిల్లో ఉన్నాయి. ఎందుకనంటే దేవుడు అంటాడు, నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తానంటాడు. ప్రతి మనిషి భూమి మీద జీవించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక హీనుడుగా, ఒక నీచమైన వాడుగా, ఒక విలువ లేని వాడుగా, ఒక వ్యర్థుడుగా అని పిలువబడ్డానికి ఏమాత్రం కూడా ఇష్టపడ్డు. ఈ లక్షణాలన్నీ కలిగిన వాడు కూడా సమాజంలో ఘనమైన వాడుగా, గౌరవించబడిన వాడుగా కనబడాలని, పిలువబడాలని కోరుకుంటూ ఉంటాడు. మరి మనిషే ఇంత గొప్ప ఘనతను ఆశిస్తున్నప్పుడు భూమి ఆకాశములను సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆయన మరింత ఘనత కలిగి ఉండాలనుకుంటాడు. ఆయన అంటాడు, నాకు రావాల్సిన ఘనతను మరొకరికి నేను ఇచ్చేవాడును కాదు అంటాడు. ఆయన దేవునికి ఉండాల్సిన ఒక ప్రాముఖ్యమైన ఘనత ఆయనకి ఇవ్వకుండా అది తప్పి మరోవైపు ఆ ఘనత వెళ్ళటం ఆయన ఓర్చుకోలేని విషయం. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తులో నుండి తన బాహుబల శక్తితో, తన బలముతో పరాక్రమం చూపించి, ఆయన మహిమ ఘనతను చూపించి ఇశ్రాయేలును ఐగుప్తు చేతిలోంచి విడిపించినప్పుడు వారు బయటకు వచ్చి పోతపోసిన దూడను ఒకటి తయారు చేసుకొని ఇశ్రాయేలు దేవుడు నీవే అని దాని ఎదుట సాగిలపడి నమస్కరించటం, ఘనపరచటం చూసి దేవుడు ఓర్చుకోలేకపోయాడు. అంతేకాదు, నేటి దినాల్లో చాలామంది క్రైస్తవులు కూడా యేసు ప్రభు వారిని లోకములో నుండి విమోచించి నీతిమంతులుగాను, పరిశుద్ధులుగాను, ప్రత్యేకింపబడిన వారుగాను, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటుంటే ఆ యొక్క వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక వ్యక్తిత్వం వారిలో లేకుండా దేవుని ఎరిగి ఉండి కూడా లోకములో ఉన్న వాటిని దేవుని కంటే గొప్పగా ఎంచుకోవటం దేవుణ్ణి బాధ పెట్టే విషయం. దేవుణ్ణి మనం ఎలా గణపరచవచ్చు అని మనం తెలుసుకోవాలి. చాలామంది దేవుణ్ణి గణపరచటం అంటే నేను ప్రతి ఆదివారం దేవుని ఆలయానికి వెళ్ళి నాకు తోచినంత ఆయనకి ఇచ్చి ఆయన సన్నిధిలో ఆదివారం రోజు కనబడితే చాలు అని అనుకుంటున్నారు. అదే దేవుణ్ణి ఒక ఆదివారం మాత్రమే గణపరచటం కాదు, నీ జీవితకాలం అంతా కూడా, మన బ్రతుకాలం అంతా కూడా దేవుణ్ణి మనం గణపరిచే వారమై ఉండాలి. దేవుణ్ణి మనము ఎలా గణపరచవచ్చు? మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని సృష్టించుటకు కారణము ఆయన మహిమపరచుట కొరకే లేదా ఆయన ఘనపరచుట కొరకే. యెషయా 43:7 అంటాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారు అని దేవుడు పలుకుతున్నాడు. సృష్టించిన ప్రతి ఒక్క ప్రాణమున్న జీవి, ప్రకృతి అంతా కూడా దేవుని స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. పరలోకములో ఉన్న దేవదూతలు కూడా నిరంతరము దేవుని స్తుతిస్తున్నట్లుగా చూస్తున్నాం. యెషయా 55:12-13 దేవుని ఘనపరిచినటువంటి ప్రజలు ఘనపరచబడే విధానం చెప్పబడి ఉన్నది. మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లను చప్పట్లు కొట్టను, ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షముల మొలుచును, దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును అని రాయబడి ఉన్నది. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నను మనల్ని ఆయన హెచ్చిస్తాడు. ప్రతి విధమైనటువంటి అభివృద్ధి ఆత్మీయంగా, మానసికంగాను, ఇహలోక విషయాల్లోనూ కూడా కలుగుజేయుటకు ఆయన శక్తి కలిగి ఉన్నాడు. ఇంకా యెషయా 43:2 కూడా ఈ రీతిగా రాయబడి ఉంది, నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఎంత గొప్ప వాగ్దానం కదండి. ఈ చెప్పుకున్నటువంటి మాటలన్నిటి కూడా ఆశీర్వాదాలన్నీ ఆయన భక్తుల విషయాల్లో ఆయన నెరవేర్చి ఉన్నాడు. రాజైన దావీదు తన కీర్తన ద్వారా స్తుతించి యెహోవా దేవుణ్ణి ఘనపరిచినాడు. కీర్తనల గ్రంథంలో చివరిదైన 150 కీర్తన చివరన ఒక మాట ఉంటుంది, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి అని ఒక వాక్యముతో ఆయన ముగించాడు కీర్తనలు. ప్రాణమున్న ప్రతి ప్రాణి దేవుని స్తుతించాలని ఆయన కోరిక. కీర్తనలు 86:11 నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరిచెదనని దేవునికి వాగ్దానం చేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 4:10-11 కూడా మనం చూసినప్పుడు పరలోకములో దేవదేవుని సింహాసనం ఎదుట 24 మంది పెద్దలు సాగిలపడి వారి కిరీటములు ఆయన పాదముల యొద్ద పడవేస్తున్నారు. ఆయన మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడని చెప్పినట్లుగా మనం వాడు చూడగలుగుతాం. మత్తయి సువార్త 15:8 కూడా యేసు ప్రభు వారు శాస్త్రులు పరిసయ్యుల గురించి మాట్లాడుచు వారు తమ పెదవులతో తనను ఘనపరచుదురు కానీ వారి హృదయం తమకు దూరముగా ఉన్నదని ఆయన చెబుతున్నాడు. మనం అలా ఉండరాదని మనల్ని కూడా దేవుడు కోరుచున్నాడు. మనం మనస్ఫూర్తిగా దేవుని ఘనపరిచినప్పుడే మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోగలం. అపోస్తుడైన పౌలు దేవుని యొక్క వాక్యమును బోధించుట ద్వారా దేవుని మహిమపరిచేవాడు. ఏ పరిస్థితుల్లోనైనా దేవుని ఘనపరచలేకపోయినప్పుడు చాలా బాధ చెందేవాడు. నేను ఈ సమయంలో దేవుని ఘనపరచుట ఎలా అనే ఒక అంశం మీద కొన్ని మాటలు నేను మీ ముందుంచడానికి ఇష్టపడుతున్నాను. మొట్టమొదటిగా దేవుణ్ణి మనం ఎలా ఘనపరచగలం? ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు.
నువ్వు తెలుసుకున్నదో ఏ విధానంతో నువ్వు దేవుని ఘనపరుస్తున్నావో నాకైతే తెలియదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి నీవు ఎలా ఘనపరచగలవు? మొట్టమొదటిగా దేవుణ్ణి నువ్వు ఘనపరచాలంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము అనే ఒక ఉన్నతమైనటువంటి ఉపదేశము ఇక్కడ రాయబడి ఉంది. 10వ వచనంలో తద్వారా వచ్చే ఘనత కూడా రాయబడి ఉంది. అప్పుడు నీ కొట్టలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగుల్లో నుండి కొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. దేవుని మహిమపరిచినప్పుడు మనం కూడా మహిమపరచబడతామనే విషయానికి ఇది ఒక చక్కని ఉదాహరణ. దేవునికి ఇచ్చుట్లో చాలా జాగ్రత్త వహించాలి. రాబడిలో ప్రథమ ఫలము, రాబడిలో యొక్క ప్రథమ ఫలమును అని దేవుడు రాయించి ఉన్నాడంటే మనం ఈ విషయం గురించి ఆలోచించినప్పుడు ఆదాము కుమారులు కయీను, హేబెలును గుర్తు తెచ్చుకోవాలి. ఆదికాండం 4వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు మనం చూసినప్పుడు కయీను పంట పొలంలో కొంత భాగం అర్పణ తెచ్చినట్లు, హేబేలు తన మందలో తొలిచూలిగా పుట్టిన వాటిని తెచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టినని రాయబడి ఉన్నది. హేబేలు దేవునికి ఇష్టమైన అర్పణ ఇచ్చుట ద్వారా ఘనపరిచినాడు. కనుక దేవునికి ఇచ్చుట ద్వారా మనం దేవుని ఘనపరచవచ్చు. ఈ రోజుల్లో దేవునికి ఇచ్చే విషయంలో చాలామంది సంకుచితమైన మనసుతో ఉంటారు. తమ కొరకు, తమ కొనే వాటి కొరకు, తమ గృహాల నిమిత్తం షాపింగ్ చేయటానికి వేల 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 వేలు ఖర్చు పెడతారు. కానీ దేవుని సంఘములో, దేవుని పరిచర్య నిమిత్తం, సంఘ క్షేమం నిమిత్తం, సంఘ అభివృద్ధి నిమిత్తం, సువార్త ప్రచారించబడడానికి, సర్వలోకమంతటా వ్యాపించబడడానికి ఏదైనా తమ హస్తాలు చాపాలనుకున్నప్పుడు ఆ చేతులు అనేవి ముడుచుకుపోయినట్లుగా వెనక తీసేవారుగా కనబడుతున్నారు. అందుకని దేవుడు అంటున్నాడు, ప్రతివాడు తన కలిగిన దాంట్లో కలిమి కొలది ఇవ్వాలని వాక్యం సెలవిస్తుంది. మొదటగా మనం దేవుని ఘనపరచగలం ఎలా అంటే ఆయనకి ఇచ్చుట ద్వారా. దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడా, నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు దేవునికి ఇచ్చుట్లో సందేహపడకూడదు. సంతోషముతో ఇచ్చేవాడుగా ఉండాలి, సంతృప్తితో ఇచ్చేవాడుగా ఉండాలి, శుద్ధ మనసుతో ఇచ్చేవాడుగా ఉండాలి. అసలు దేవునికి ఇవ్వాలి అనేది, నీ రాబడి అంతట్లో ప్రథమఫలం ఇవ్వాలనేది అది దేవుని యొక్క ఆజ్ఞ. నువ్వు కష్టపడుతున్నావు, ప్రయాసపడుతున్నావు, పని చేస్తున్నావు, అందులో వచ్చే దానిని నువ్వు పొందుకున్న దానిలో దేవుడు శ్రేష్టమైన దాన్ని నువ్వు దేవుడికి ఇచ్చినప్పుడు నిన్ను కూడా దేవుడు ఒక శ్రేష్టమైన వాడుగా నిన్ను నిలబెడతాడు. నిన్ను గొప్పవాడిగా నిన్ను ఆయన ఆశీర్వదించడానికి. అంత మాత్రమే దేవునికి ఎప్పుడైతే నువ్వు రాబడిలో ప్రథమ ఫలం ఇస్తున్నావో, దేవుని సంఘానికి, దేవుని సేవకు నువ్వు కాస్త కోస్తో నువ్వు ఒక సహకారిగా ఉంటున్నావో, అప్పుడు దేవుడు నిన్ను చూసినప్పుడు ఆయన ఆజ్ఞలు గైకొనేవాడిగా నిన్ను చూసి సంతోషిస్తాడు, నిన్ను చూసి ఆనందిస్తాడు. రెండవదిగా సామెతలు 14:31 అంటాడు, బీదలను కనికరించేవాడు ఆయన ఘనపరచువాడని రాయబడి ఉంది.
బీదల మీద కనికరం చూపుట ద్వారా మన దేవుణ్ణి మహిమపరచవచ్చు లేదా ఘనపరచవచ్చు. చూడండి, కొంతమంది బీదలను చూస్తే చిన్న చూపు, కొంతమంది బీదలను చూస్తే అసహ్యించుకుంటారు, కొంతమంది బీదలను చూస్తే చీ అంటారు, కొంతమంది బీదలను చూస్తే ఇతని వల్ల మాకేమి ప్రయోజనం అంటారు. కొంతమంది ఎలాంటిదంటే మొదటగా తాము బీదవారని తెలియకున్నప్పుడు వారితో సహవాసం చేసి వారితో హ్యాపీగా ఉండి కొన్ని రోజులు వారితో జర్నీ చేసిన తర్వాత వీళ్ళు దరిద్రులని, వీళ్ళ దగ్గర ధనం లేదని, వాళ్ళ దగ్గర వీళ్ళు కటిక బీదవారని తెలుసుకొని, చిచి మేము ఇన్ని దినాలు వీరితోనే మేము సహవాసం చేసింది, ఇన్ని దినాలు వీరితోనే మేము నడిచిందని వారిని అసహించుకొని వారికి దూరంగా ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది నా ప్రియులారా, సామెతలు 14:31లో బీదలను కనికరించే చూపు నువ్వుకుందా? బీదలను కనికరించడం ద్వారా, బీదలను కనికరించే చూపుడు ద్వారా నువ్వు దేవుని ఘనపరుస్తున్నావు అని అర్థం. బీదలను చూసి చిన్న చూపు చూడకూడదు. యేసు ప్రభు దేవుని ఆలయంలో కానుకలు వేస్తున్నప్పుడు అందరూ తమకు కలిగిన ధనములో సంపదలో దేవునికి కానుకలు ఇస్తున్నారు. కానీ ఒక బీద విధవరాలు మాత్రం తన దగ్గర ఉన్న రెండే కాసులను తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేసింది. అది చూసిన దేవుడు ఆమెను ఘనపరిచినాడు. అందుకని దేవుడు బీదలను చూసి చిన్న చూపు చూసేవాడు కాదు. ఓ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ క్రైస్తవ సమాజమా, దేవుని ఎరిగిన నీవు బీదలను ఎలాంటి చూపుతో చూస్తున్నావు? బీదలకు అప్పిచ్చేవాడు సృష్టికర్తకే అప్పిచ్చేవాడు అంటుంది. ఈరోజు బీదలకు ఏదన్నా డబ్బులు ఇవ్వాలి అని అంటే దానంగా ధర్మంగా ఇస్తే అవి ఇంకా రావు, వీళ్ళకి ఇస్తే ఏమంటారు, బూడిదలో పోసిన పన్నీరే అని అనుకుంటా ఉంటారు. కానీ బీదలు దేశంలో ఉండక మానరని పరిశుద్ధ గ్రంథంలో రాయించింది. బీదలను బీదలుగా ఉండాలని కాదు, బీదలకు సహాయం చేసేటట్లుగా దేవుడు కొంతమందిని ధనవంతులుగా మారుస్తాడు. ధనవంతులైన వారు తమ కలిగిన ధనవృద్ధిని బట్టి సంతోషించి ధనవృద్ధిని కూడవేసుకొని వారు మాత్రం సుఖం ఉండటం కాదు, కానీ బీదలకు సహాయం చేసేవారుగా ఉండాలనేది కూడా దేవుని యొక్క కోరిక. అందుకని బీదల మీద కనికరం చూపుట ద్వారా మనం దేవుణ్ణి ఘనపరచవచ్చు. మూడవదిగా చూస్తే యెషయా గ్రంథం 58వ అధ్యాయము 13వ వచనంలో అంటుంది, ఒక దేశము దానితో పాటు వచ్చే ఆశీర్వాదము ఘనతనే ప్రస్తావించబడ్డాయి. విశ్రాంతి దినమును దేవునికి ప్రతిష్ఠించి దేవుని సన్నిధిలో దేవుని ఘనపరిచిన ఎడల ఉన్నత స్థలముల్లోనికి మనల్ని ఆయన ఎక్కించిననియు, యాకోబు యొక్క స్వాస్థ్యమును అనుగ్రహించి మనల్ని ఘనపరిచిననియు దేవుని యొక్క వాగ్దానము మనం ఇక్కడ చూస్తున్నాం. ఆదివారం మనము దేవుని మందిరానికి వెళ్ళుటలో అశ్రద్ధ చేసిన ఎడల మనకు రావాల్సినటువంటి ఘనతను పోగొట్టుకుంటామని తెలుసుకోవటం ఎంతైనా మంచిదనేది నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకనే ఆదివారం దినమును పరిశుద్ధముగా నువ్వు ఆచరించితే నువ్వు దేవుణ్ణి ఘనపరిచినట్లు అర్థం. ఈరోజు ఆదివారం వస్తే చాలామంది క్రైస్తవులు నిర్లక్ష్యం, దేవుని సన్నిధికి సమయానికి వెళ్ళాలంటే నిర్లక్ష్యం. కొంతమంది ఆలస్యంగానే ఎలాగలా వెళ్తారు, కానీ అటు వారిని దేవుడు మెచ్చుకోవచ్చేమో. కానీ కొంతమంది అయితే ఈరోజు దేవుని ఆలయానికి వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు, నాకు ఏదైనా పని ఉంది అని అంటే తమ పనులకి వెళ్ళటం, దేవుని ఆలయాన్ని విడిచిపెట్టడం పరిస్థితులు మనం చూస్తున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదివారం అనేది ప్రభు ప్రతిష్ఠించినటువంటి దినం, అది దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినం. దాన్ని నువ్వు ఘనతగా భావించాలి, ఘనంగా భావించాలి. పరిశుద్ధ దినాన్ని జాగ్రత్తగా ఆచరించుటకు నీవు జ్ఞాపకం ఉంచుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని పరిశుద్ధ దినాన్ని నువ్వు జ్ఞాపకం చేసి మర్చిపోకూడదు. కొంతమంది అంటారు ఫోన్లు చేసినప్పుడు, మేము అయ్యో ఆదివారం విషయం మర్చిపోయినాను బ్రదర్, ఆదివారం అసలుకి నేను ఆ విషయం గుర్తుకు రాలేదు బ్రదర్ అని తమ తమ పనులలో పడి తమ సొంత కార్యకలాపాలలో పడిపోయి బిజీ అయిపోయి పరిశుద్ధ దినాన్ని ఆచరించకుండా ఘనహీనులుగా నేటి దినాన క్రైస్తవులు కొంతమంది జీవిస్తున్నారు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదివార దినమును పరిశుద్ధంగా ఆచరించడం ద్వారా నువ్వు దేవుని ఘనపరుస్తున్న విషయం నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. పరిశుద్ధ దినాన్ని ఘనంగా ఆచరించాలి. శనివారం దినము నేను రేపటి దినం పరిశుద్ధ దినము కొరకు నువ్వు సిద్ధపడాలి. నువ్వు దానికి తగినటువంటి ఏర్పాట్లు నువ్వు చేసుకోవాలి. ఆదివారం దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి, దేవుని సంఘంలోనికి వెళ్ళాలి, దేవుని నామాన్ని నువ్వు ఘనపరచాలి. దేవుని యొక్క ఉన్నతమైన నీ జీవితంలో చేసిన ప్రతి కార్యాలను జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించేవాడుగా, ఆయన ఘనపరిచేవాడుగా ఉండాలి. కనుక పరిశుద్ధ దినం చాలా ప్రాముఖ్యమైనది. ఆదివారం దినము నువ్వు పరిశుద్ధంగా ఆచరిస్తే దేవుని చేత నువ్వు ఘనపరచబడబడతావు. నాలుగవదిగా లేవీకాండము 11వ అధ్యాయం 45వ వచనంలో ఒకడు అంటాడు, నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండవలెను. చూడండి, నాలుగవదిగా పరిశుద్ధమైన జీవితాలు జీవించడం ద్వారా మనం దేవుని ఘనపరచగలుగుతాం. ఈరోజు దేవుని నమ్ముకున్న వాళ్ళు చాలామంది కూడా పాప సంబంధమైన జీవితంలో జీవిస్తున్నారు. ఏంటి దేవుని నమ్ముకొని పాప సంబంధమైన జీవితంలో అంటే, మీరు కోపపడుకుడి కానీ పాపము చేయకుడి, కోపపడుడి కానీ పాపము చేయకుడి. ఈరోజు చాలామంది క్రైస్తవులు కోపపడుతున్నారు, అనేకుల మీద కోపపడుతున్నారు. కోపపడి పాపం ఎక్కడ చేస్తున్నారయ్యా అంటే, కోపపడి ఇతరులని వారి మీద ఎవరి మీద అయితే కోపపడుతున్న వారిని ద్వేషిస్తున్నారు. తన సహోదరుని ద్వేషించేవాడు నిత్య నరకాగ్నికి పాత్రుడని వాక్యశాలు. ఈ రోజుల్లో కోపపడడం సాధారణమైన విషయమే, కానీ మన కోపము సూర్యుడు అస్తమించే లోపల అది ఉండకూడదు. దేవుని కోపం అంట క్షణమాత్రం ఉంటుందంట, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలిచి ఉంటుందంట. ఈరోజు మనుషుల మీద ఉండే కోపాలు కొన్ని తరాలుగా సాగిపోతుంటాయి. కొంతమంది మా దగ్గర చెప్తూ ఉంటారు, ఇదిగో మేమంటే వారికి పడదు, వారంటే మాకు పడదు. ఎందుకు పడదంటే అది మా తాతల తాతల కాలం నుంచి మాకు వారికి కొన్ని వాగ్వాదాలు జరుగుతున్నాయి, మేమంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే మాకు పడదు అని మాట్లాడే విషయాలు మేము చూసి ఆశ్చర్యపోతుంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడును గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. పరిశుద్ధమైన జీవితం జీవించాలి. మనం పాపం లేని జీవితం జీవించాలి. ఈ రోజుల్లో ఎవరి మీద నువ్వు కోపడుతున్నావు? కొంతమంది దైవ సేవకుల మీద కోపడుతుంటారు, దైవ సేవకుని కుటుంబం మీద కోపడుతుంటారు. కోపగించడం మాత్రమే కాదు, ఆ కోపంలో దేవుని చేత అభిషేకించబడిన వాడిని విషయం కూడా మర్చిపోయి వారిని హీనాతి హీనముగా మాట్లాడే పరిస్థితులు దీన్ని చూస్తున్నాం. దీన్ని బట్టి జాగ్రత్త కలిగి ఉండాలి. ఇదిగో మోషే మీద మిర్యాము అహరోనులు కోప్పడినప్పుడు వారి జీవితంలో కుష్టి వ్యాధిని, దేవుని కోపం వారి మీద రగులుకునేది. దావీదు జీవితంలో చూసినప్పుడు సౌలు తనని ఎంతగా తరుముతున్నప్పటికీ కూడా దావీదు అతని మీద కోపం లేదు, కానీ అతన్ని చంపటానికి అవకాశం వచ్చినప్పుడు కూడా అతను దూరం అవుతున్నాడు. ఎందుకో తెలుసా? సౌలు ఒకవేళ చెడిపోయిన వాడై ఉండొచ్చు, సౌలు ఒకవేళ పాడైపోయిన వాడై ఉండొచ్చు, సౌలు దేవుని అభిషేకం కోల్పోయిన వాడనై ఉండొచ్చు. కానీ ఒకప్పుడు దేవుని అభిషేకం అతని మీద ఉన్నది. యెహోవా అభిషేకించిన వానిని నేను ముట్టవలదు, అట్టి పాపము నేను కట్టుకోలేనని దావీదు సౌలుకి దూరంగా పారిపోతూ వచ్చాడు. అందుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఒకవేళ చిన్న చిన్న పాపాలు, పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది, అతి సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూస్తూ మనం ముందుకెళ్ళాలి. ఈరోజు చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న కోపాలు, చిన్న చిన్న ద్వేషాలు, చిన్న చిన్నటువంటి ఆ మనిషి అసహించుకునే తీరులు, ఇవన్నీ కూడా అపహసించటం కానీ, ఇతరులను చూసి హేళన చేయటం కానీ, ఇతరులను చూసి చిన్న చూపు చూడటం కానీ, ఇవన్నీ కూడా పాపం కిందకు వస్తాయి. అందుకని దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడును, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. మీరు పరిశుద్ధులై ఉంటే దేవుని గణపరిచినట్టే లెక్క. దేవుడు ఎలాంటి పరిశుద్ధత ఇచ్చాడు? నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తం చేత కడగబడినటువంటి వారు మనం. ఆయన పరిశుద్ధమైన రక్తం చేత మలినంతో మనం అంటకూడబడకూడదని నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తం చేత కడిగి ఆయన ఎదుట ప్రభు మనల్ని ఒక సంఘముగా నిలబెట్టుకున్నాడు. ఒక దేవుని యొక్క నివాసముగా మనం ఉంటున్నాం, దేవుని యొక్క ఆలయముగా మనం ఉంటున్నాం. మన హృదయంలో పాపం ఉండకూడదు, హృదయంలో చెడు ఆలోచనలు ఉండకూడదు, చెడు తలంపులు ఉండకూడదు, ఏ విధమైనటువంటి కుటిలత మనలో ఉండకూడదు. కనుక పరిశుద్ధమైన జీవితం జీవించడానికి మనం ఎప్పుడైతే మనల్ని మనం సాధన చేసుకుంటామో తద్వారా దేవునికి మనం ఘనపరిచేవారుగా ఉంటాం. దేవుడు కోరుకున్నదంటే పరిశుద్ధత. ఆయన కోరుకున్న పరిశుద్ధత మన జీవితంలో ఉండాలి. అపవాది అనుక్షణం నీలోన్న పరిశుద్ధతను పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఎప్పటికప్పుడు నీవు అపవాది యొక్క తంత్రాలను, అపవాది యొక్క కుయుక్తులను ఎరిగి పరిశుద్ధత విషయంలో రాజీ పడకుండా నీకు దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో జాగ్రత్త కలిగిన వాడివై ఉండాలి. ఇక ఐదవదిగా చూస్తే కీర్తనలు 103లో 2వ వచనంలో అంటాడు, దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుమని చెబుతున్నాడు. అనగా దేవుడు మన జీవితంలో చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యాలను, మేలులను గురించి మనం సాక్ష్యం చెప్పుట ద్వారా దేవుని ఘనపరచవచ్చు. ఈరోజు సంఘాలలో, కొన్ని సంఘాలలో సాక్ష్యాలకు కొంత సమయం ఇస్తారు. ఆ సాక్ష్యం ద్వారా దేవుణ్ణి ఘనపరచగలగాలి. ఈ రోజులో కొంతమంది సాక్ష్యాలు చెప్తే కొన్ని సాక్ష్యం లేని, అంటే ప్రయోజనం లేని సాక్ష్యాలు చెప్పుకుంటూ వస్తుంటారు. కానీ దావీదు అంటున్నాడు, తన జీవితంలో నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారం దేన్ని మరువకని అనేకులు ఎదుట ఆయన సాక్ష్యకరంగా నిలబడి ఉన్నాడు. ఈరోజు సంఘములో, సమాజంలో, కుటుంబంలో, అనేకమైన వ్యవస్థలో నువ్వు నిలబడినప్పుడు దేవుడు నీ కొరకు చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకుని వాటి గురించి సాక్ష్యం ఇస్తున్నప్పుడు దేవుని నువ్వు ఘనపరిచిన వాడుగా ఉంటావు. ఆ రీతికి సాక్ష్యం ఇస్తున్నప్పుడు కూడా నీవు దేవుడు నిన్ను చూసినప్పుడు ఆయన కూడా ఆనందిస్తాడు. యేసు ప్రభు కూడా యొర్దానులో బాప్తిసం పొందుకుని బయటకు వచ్చి నిలబడినప్పుడు ఆయన అంటాడు, ఇదిగో ఇతడు నా కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. ఎందుకో తెలుసా? దేవుని చిత్తమును జరిగించుటకు వచ్చినాడు. దేవుని చిత్తం ఏంటి? దేవుని యొక్క సంకల్పం ఏంటి? ఆయన రక్షణ ఇచ్చినాడు, నీకు గొప్ప రక్షణ ఇచ్చినాడు. ఆ రక్షణ పొందుకున్న నీవు ఆ రక్షణను అనేకులు ప్రకటించడం కూడా అది ఒక గొప్ప ఘనత, దేవునికి ఇచ్చే ఘనతనే. కాబట్టి నీ హృదయం, కొంతమంది దేవుడు చేసిన మేలు హృదయంలోనే పెట్టుకుంటారు, వాటిని దాచుకొని ఉంటారు. దానివల్ల ప్రయోజనం నీకు లేదు, చేసిన దేవునికి లేదు. కనుక దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి ఉపకారాలను కూడా ప్రతి సంఘం, దేవుని సంఘములో ప్రతి ఆదివారం దేవుని ఆలయంలో నిలబడి ఆయన ఆరాధించేవాడిగాను ఉండాలి. అప్పుడు అవతల వారు విన్న వారందరూ కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తారు, ఘనపరుస్తారు. రాహేలు కూడా దేవుని యొక్క శక్తిని గురించి ఉన్నప్పుడు ఇశ్రాయేలు ఎదుట ఆమె మాట్లాడుతుంది, ఇదిగో మీ దేవుడు గొప్ప దేవుడని నేను ఎరుగుదును. ఎందుకంటే ఆ రీతిగా దేవుడు వారి జీవితంలో కార్యం జరిగిస్తూ వచ్చినాడు, వారు వాటిని ప్రకటిస్తూ వచ్చినారు. దేవుని బిడ్డగా నీవు దేవుని యొక్క కార్యాలను మరిచిపోయేవాడుగా ఉన్నావా? నువ్వు మరిచేవాడుగా ఉండకూడదు. కృతజ్ఞత లేనివాడుగా ఉన్నావా? కృతజ్ఞత లేనివారంటే దేవునికి పరమ అసహ్యం. నువ్వు దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి కార్యంలో కృతజ్ఞుడివై ఆయన స్తుతించాలి. అందుకని అంటాడు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడని వాక్యము కీర్తన 50 అధ్యాయము 23 వచనం మనం చూడగలం. మన జీవితంలో అనుదినం దేవుడు ఎన్నో మేలులు చేస్తూ ఉన్నాడు కాబట్టి అవన్నీ ఇతరులతో చెప్పడం ద్వారా దేవునికి ఘనత కలుగుతుంది. ఆరవదిగా చూస్తే యోహాను సువార్త 7వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయి నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేను బోధించున్నానో వాడు తెలుసుకుని. ఎవడైనా దేవుని యొక్క చిత్తమును చేయి నిశ్చయించుకోవాలి. దేవుని యొక్క చిత్త ప్రకారం మనం చేయటం వలన, దేవుని చిత్త ప్రకారం మనం జీవించటం వలన, దేవుని యొక్క చిత్త ప్రకారం మనం నడువుట వలన ఆయన మనం ఘనపరచగలం. ఈరోజు చాలామంది క్రైస్తవులు కూడా దేవుని చిత్తం అనేది ఎరగలేని దుస్థితిలో ఉన్నారు. దేవుని చిత్తం ఏదో తెలుసుకోలేని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో భక్తి జీవితాన్ని గడుపుతున్నారు. దేవుని చిత్తం ఏంటో మనం తెలుసుకోవాలి. ఆయనకి నీ పట్ల ఉన్న ప్రణాళికలు ఏంటి, ఆయనకి నీ పట్ల ఉన్న సంకల్పాలు ఏంటి నువ్వు నెరవేర్చి ఉండవాలి. యేసు ప్రభు లోకంలోకి వచ్చినప్పుడు, ఇదిగో నన్ను నేను నా చిత్తాన్ని నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, నా ఇష్టాన్ని నెరవేర్చుకుని రాలేదు, దేవుని యొక్క తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటకు, దేవుని యొక్క పనిని నాకు అప్పజెప్పిన పనిని తుదముట్టించుటకు నేను ఈ లోకంలోనికి వచ్చి ఉన్నానని ఆయన చెప్తున్నాడు. కనుక నీవు ఈ లోకంలో దేవుని చిత్తం ఏ పని చేసినా సరే నువ్వు దేవుని చిత్త ప్రకారం చేయాలి. తద్వారా మనకు విజయం కలుగుతుంది. ఆ విజయాల వెనుకున్న రహస్యమును తెలుసుకుని అన్ని జనులు నిజమైన దేవుని దగ్గరకు వస్తే దాని ద్వారా దేవునికి మహిమ ఘనతలు కలుగుతాయి అనేది వాక్యం సెలవిస్తుంది. ఇక ఏడవదిగా చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10 నుంచి 17 వచనాలు చెప్పబడిన ప్రకారము అపవాది యొక్క తంత్రాలని ఎదిరించుటకు శక్తి గలవారగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచములను మనం ధరించుకునవాలి. అనగా సాతానుపై విజయము సాధించుట ద్వారా మనం దేవుణ్ణి ఘనపరచగలుగుతాం. సాతానుపై విజయం ఈరోజు సాధించలేక చాలామంది క్రైస్తవులు చతికిలబడిపోతున్నారు. అపవాది యొక్క తంత్రాలు ఏదో గ్రహించలేక వాని తంత్రాలకు, ప్రలోభాలకు లోనైపోతున్నారు. ధనం విషయంలో అయితేనేమి, సంపద విషయంలో అయితేనేమి, బంధువర్గ విషయాలు అయితేనేమి, ఏదో ఒక విషయంలో దేవుణ్ణి విడిచిపెట్టడానికి సాతాను ఏదో ఒక ఎర వేస్తున్నప్పుడు ఆ ఎరకి అనేకులు బలైపోతున్నారు. సముద్రంలోని చేపను పట్టడానికి జాలరు ఏ రీతిగా తన గాలానికి ఒక ఎరనేసి దానికి చూపించినప్పుడు ఆ చేప తనకు ఆహారం దొరికిందని ఆతృత వెళ్తుంది. కానీ దాని వెనకున్న పరిస్థితిని గ్రహించలేక ఎప్పుడైతే వెళ్ళి ఆ ఎరను తను మింగి వెళ్ళాలనుకుంటుందో ఆ గాలం తను గుచ్చుకుని అది చిక్కబడుతుంది. ఈరోజు అపవాది కూడా చాలామంది జీవితాలకు అనేక రకాలుగా ఎరవేస్తున్నాడు. ఆ ఎరలకు అనేకులు లోబడిపోయి వాటి వైపు పరిగెడుతున్నారు. గెహాజీ ధనం వైపు పరిగెత్తాడు, బిలాము ధనము సంపద వైపు బంగారం వైపు పరిగెత్తాడు. ఈ రోజులు చాలామంది క్రైస్తవులు దేవుణ్ణి విడిచి లోకమును జయించలేక, లోకమును జయించినటువంటి విశ్వాసం వారి జీవితంలో లేక లోకంలో పడిపోయి భక్తిహీనులుగా మిగిలిపోతున్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది. ఇదిగో యుద్ధమందు సైన్యమందు కొంతమంది యుద్ధం చేసి ఓడిపోయి పడిపోయినటువంటి వారు తమ వెనక పరిగెత్తేవారు, యుద్ధానికి వచ్చేవారు ఆ యొక్క శవములను తగిలి వాళ్ళు కూడా త్రొట్టిల్లిరని వాక్యం సెలవిస్తుంది. విశ్వాస జీవితంలో మనము లోకాన్ని జయించే వారమై ఉండాలి. ఈ లోకమును ఏది కూడా మనం జయించకూడదు, లోకమును మనం జయించే వారమై ఉండాలి. గొప్ప సముద్రములో, మహాసముద్రములో ఆ పడవ ప్రయాణం ఎలా షాపీగా సాగుతుందంటే ఆ సముద్రం నీరు ఆ పడవలోనికి చేరనంత వరకే. ఆ సముద్రంలోని నీరు ఎప్పుడైతే పడవలోనికి చేరుతుందో ఆ పడవ సముద్రంలో మునిగిపోతుంది. ఈ సముద్రమనే లోకంలో కూడా మనం మునిగిపోకుండా మనం జాగ్రత్త కలిగి ఉండాలంటే దేవునిలో మనం నిలిచి ఉండాలి. లోకమును మనలోనికి ప్రవేశింపనివ్వకూడదు. బంగారం అంటే ఆశ, డబ్బు అంటే ఆశ, ఇక సుఖ సంతోషాలంటే ఆశ, సుఖభోగములంటే ఆశ. ఈరోజు మానవుడు సుఖభోగాల నిమిత్తము ఆశిస్తున్నాడు. అయితే మోషే అంటాడు, ఇదిగో ఐగుప్తి ఇంట ఫరో కుమారుడు అనిపించుట కంటే, సుఖభోగములు అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో నేను కష్టమైన నేను అనుభవించటానికి నేను ఎరిగినాడు. ఎందుకంటే ఆ కష్టానికి ప్రతిఫలం కలగబోయే బహుమానం ఏంటో ఆయన ఎరిగి ఉన్నాడు. ఈరోజు చాలామంది దేవుని కొరకు కష్టపడితే నాకేంటి ప్రయోజనం, సంఘంలోకి వెళ్ళి ప్రవేశపెడితే నాకేంటి ప్రయోజనం, సంఘంలో సువార్త కొరకు ప్రవేశపెడితే నాకేంటి ప్రయోజనం అనుకుంటున్నారు. కానీ భూమి మీద ప్రతిఫలం కావాలని కోరుకుంటున్నారు. తమకి అప్పటికప్పుడే కళ్ళ ఎదుట కొన్ని ఫలాలు కావాలని కోరుకుంటున్నారు. అయితే పరలోక రాజ్యమందు తమ జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కార్యాలు మనం ఎరగాలి. సాతాను యొక్క నీ జీవితాల్లో కలిగించే ప్రతి కార్యాలన్నింటినీ నువ్వు గుర్తుపట్టి వాటిని జయించాలి. అందుకని లోకముని జయించిన విజయము అది మన విశ్వాసం అంటుంది. నిజమైన విశ్వాసం ఎప్పుడు సాతాను ఎదుట లొంగిపోడు, సాతాను జయించగలుగుతాడు.
శాంసోను ఆ రీతిగా తన దేహంలోని వాటి కోరికలు జయించలేక తన యొక్క ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నాడు. సమయంలో మహాజ్ఞానం దేవుని దగ్గర నుండి పొందుకున్నప్పటికీ కూడా తన శరీరంలో కోరికల చేత అణిచివేయబడి మంచి ఉన్నతమైన భవిష్యత్తు జీవితాన్ని పోగొట్టుకొని చివరికి ప్రసంగి గ్రంథంలో ఆయన రాస్తూ వ్యర్థము వ్యర్థము సమస్తమును వ్యర్థమని అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వు ఏదే దేనికైతే నువ్వు ప్రయాసపడుతున్నావో, లోకంలో దేని కొరకైతే నువ్వు పరిగెడుతున్నావో, లోకంలో దేని కొరకైతే నువ్వు ఆరాటపడుతున్నావో అవన్నీ కూడా వ్యర్థమనే విషయం నువ్వు తెలుసుకో. యేసు ప్రభువే నిత్యము ఉండేవాడు, ఆయన నిత్యము జీవించేవాడు. ఇదిగో ఈ లోకము నువ్వు అనుకుంటున్న ఈ లోకం శాశ్వతం కాదు, నువ్వు అనుకుంటున్న నీ జీవితం శాశ్వతం కాదు, నీ బ్రతుకు శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, నిత్యుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకమే శాశ్వతం అనుకుని ఈ లోకం కొరకు జీవించే జీవితాన్ని నువ్వు అధిగమించి ప్రభు నేను ఘనపరచగలగాలి. సాతాను యొక్క కార్యాలను ఓడించాలి, అపవాది యొక్క తలను చితకదొక్కాలి. సాతాను పైన విజయం సాధించుట ద్వారా, అనగా లోకం పైన విజయం సాధించుట ద్వారా నువ్వు దేవుని ఘనపరచ. చివరిగా ఆఖరిగా ఎనిమిదవ మాట ఒక మాట చెప్తాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనంలో అంటాడు యేసు ప్రభు ఈ రీతిగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును. చూడండి, దేవుని సేవించుట ద్వారా మనం ఆయన ఘనపరచు. ఈరోజు దేవుని సేవించండి, దేవుని సేవించండి అని సేవకులు, బోధకులు, దైవజనులు అనేక మార్లు సంఘములోని విశ్వాసులకు బోధిస్తున్న వారు దేవుని సేవించే విషయంలో తీర్మానం చేసుకోవట్లేదు. తీర్మానం చేసుకుంటారు, వెలుపలికి వెళ్ళి మర్చిపోతున్నారు. ఎవడైనా దేవుని సేవించాలనంటే తను తాను ఉపేక్షించుకోవాలి. ఈరోజు చాలామందికి ఆపేక్ష కలిగిన వారై ఉన్నారు. తమను ఆపేక్షించుకునే వారు ఎప్పటికీ కూడా దేవుణ్ణి వెంబడించలేరు. నువ్వు దేవుణ్ణి వెంబడించి ఆయన సేవించాలంటే నిన్ను ఉపేక్షించుకోవాలి. ఎవడైనా నన్ను సేవింపగోరిన యెడల, వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకి ఇచ్చినటువంటి తలాంతులను, దేవుడు మనకి ఏదైతే ఇచ్చున్నాడో వాటిని దేవుని సేవకై మనం ఉపయోగించుకొని తద్వారా ఆయన ఘనపరచాలి. దేవుడు మీకేమిచ్చి ఉన్నాడు? ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతును దేవుని సన్నిధిలో వినియోగించుకోకుండా ఆదివారం దేవుని ఆలయంలోనికి వెళ్ళి పాటలు పాడే తలాంతు కృపావరం నీకు అనుగ్రహించినాడా? దేవుని వాద్యములు వాయించే కృపావరం ఇచ్చినాడా? పరిచర్య చేసే తలాంతులు నీకు ఇచ్చినాడా? అవన్నీ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నువ్వు వినియోగించుకోవాలి. ఎప్పుడైతే దేవుడు నీకు ఇచ్చిన కృపావరాలను వినియోగించుకుంటూ ఉంటావో తద్వారా ఆయన్ను ఘనపరచవచ్చు. దేవునికి స్తోత్రం. అందుకని ముఖ్యమైనటువంటి కొన్ని మాటలు మనం ఈ ఉదయకాల సమయంలో వింటూ వచ్చాం. దేవుణ్ణి మనం ఎలా ఘనపరచగలం? 8 ప్రాముఖ్యమైన విషయాలు నేను చెప్తూ వచ్చాను. మొట్టమొదటిగా దేవునికి మనం ఇచ్చుట ద్వారా మనం ఆయన ఘనపరచవచ్చు. ఈరోజు దేవునికి ఇచ్చే విషయంలో నీవు నీ చెయ్యి ఎలా ఉంది, నీ మనసు ఎలా ఉంది? నీ అననీయ సప్పీరాలు కూడా కొన్నారు, వారికి ఇస్తూ వచ్చారు కానీ సంపూర్ణంగా తమ మనసు ప్రకారం ఇవ్వలేదు కాబట్టి పరిశుద్ధాత్మను మోసపుచ్చారు. ఈ రోజుల్లో మనం ఎంత సంపాదిస్తున్నామో అంతలో సంపాదనంతో దేవుడు కోరుకోవట్లేదు. మనము దేవుడికి ఇచ్చేది లెక్క పెట్టుకోకూడదు. అది పాత నిబంధన కాలానికి చెందిన దశమ భాగం అనేది. ఈ రోజుల్లో అయితే నీ కలిమి కొలది దేవుడు నువ్వు ఎంత సంపాదించగలుగుతున్నావో అంత నువ్వు దేవునికి సంపూర్ణమైనటువంటి మనసుతో ఉత్సాహముతో నువ్వు ఇచ్చేవాడుగా ఉండాలి. దేవునికి ఇచ్చుట ద్వారా నువ్వు దేవుని ఘనపరుస్తావు. రెండవదిగా బీదల మీద నువ్వు కనికరం చూపుట ద్వారా నువ్వు దేవుని ఘనపరుస్తావు. మూడవదిగా దేవుని ఆదివారమును పరిశుద్ధ దినమును నువ్వు ఆచరించుట ద్వారా నువ్వు దేవుని ఘనపరుస్తావు. నాలుగవదిగా పరిశుద్ధ జీవితం జీవించుట ద్వారా నువ్వు దేవుని ఘనపరచగలుగుతావు. ఐదవదిగా దేవుడు మన జీవితంలో చేస్తున్న అద్భుతమైన కార్యాలను, మేలులను గురించి సాక్ష్యం చెప్పుట ద్వారా దేవునిని మనం ఘనత కలిగించవచ్చు. ఆరవదిగా దేవుని యొక్క చిత్త ప్రకారం మనం చేయటం వలన దేవుని మనం ఘనపరచగలుగుతాం. ఏడవదిగా ప్రాముఖ్యమైనది సాతానుపై విజయం సాధించుట ద్వారా మనం దేవుణ్ణి ఘనపరచగలుగుతాం. ఎనిమిదవదిగా చివరిగా మనం దేవుని సేవించుట ద్వారా. ఇదిగో ఈ వాక్యం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఇప్పుడే మోకాళ్ళ మీదకి వచ్చి నువ్వు ఈ తీర్మానాలు చేసుకుని దేవుని సేవించుట ద్వారా, నువ్వు సేవిస్తున్నప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు, నీకు ఆలోచనిస్తాడు, నీకు జ్ఞానం బోధిస్తాడు, నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు తెలియజేస్తుంటాడు. తద్వారా ఈ లోకంలో దేవునికి ఒక ఘనమైన పాత్రుడుగా నువ్వు నిలబడదువుగాక. అటు కృప, అటు ధన్యత దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరు మోకాళ్ళ మీదకి వచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలను ఆశీర్వదించి దీవించునుగాక.